Anagani Satya Prasad revenue శాఖ మంత్రి మంత్రుల పిఏల మీద ఆరోపణలు సహజం. ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వైసీపీ నేతలు మంత్రుల పిఏల విషయంపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాం. లోటు బడ్జెట్ ఉన్న సూపర్ 6 పథకాన్ని అమలు చేస్తున్నాం. నూతన పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తున్నాం. పేదవాడి జీవన ప్రమాణాల్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం. మహిళలకు ఫ్రీ బస్సును ఖచ్చితంగా అమలు చేస్తాం. రేపటి నుంచి 2 రోజుల పాటు కుప్పంలో చంద్రబాబు పర్యటించనున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు శ్రీకారం చుట్టనున్నారు.
Thank you. Coffee తాగాలండి. నేను మాట్లాడతాను, ఇవాళే మాట్లాడి మీ నంబర్ నాకు పెట్టి మెసేజ్ పెట్టి నేను మీకు చేస్తా. జగ్గు గారి నంబర్ దగ్గర నేను మాకు ఫోన్ చేస్తాను.
వెళ్ళిపోయింది.
మీరు అడిగినట్టుగా బస్సులు అనేది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే ఇన్ని అప్పుల్లో ఉన్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మొన్న క్యాబినెట్లో కూడా మాట్లాడుకోవడం, గతంలో ఎలాగైతే పెన్షన్లు పెంచడం చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా పెన్షన్లు 4,000 నుంచి 16,000 రూపాయల దాకా ఇస్తూ ఉన్నారు. అత్యధికంగా 63 లక్షల మందికి ఇస్తూ ఉన్నారు. చరిత్రలో ఇంత అమౌంట్ కూడా ఎవరు ఎక్కడ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా వెచ్చించట్లేదు, అంత ఇస్తూ ఉన్నారు. అన్న క్యాంటీను చెప్పినట్టుగా ఇచ్చాము, డిఎస్సి ఇచ్చాము, 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పామో ఆల్రెడీగా 4 లక్షల నుంచి 5 లక్షల ఉద్యోగాలు కల్పన విధంగా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాంతోపాటు డిఎస్సి కూడా ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామో మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఇట్లా పేదల యొక్క ఆస్తులు కాపాడే విధంగా, అలాగే రైతులను కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం బాగుంటుందన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కూడా 6,000 నుంచి 10,000 రూపాయలు పెంచారు. వాళ్ళతో పాటు ఇంకొక 10,000 రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎలాగైతే కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే ఇన్స్టాల్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కూడా ఇచ్చే విధంగా రూపకల్పన చేశారు. అలాగే ఏ తల్లికి వందనం చెప్పారు, అది కూడా తప్పకుండా ఈ నెక్స్ట్ ఎక్కడ మే కల్లా అది ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆ దిశగా గట్టిగా, ఎందుకంటే వెల్త్ క్రియేటర్ chandrababu naidu గారు కాబట్టి అమరావతి నిర్మాణంతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే తరాలకి ఉపాధి కల్పనకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇండస్ట్రీస్ అందరినీ కూడా ఆహ్వానించడం, రేపు దావోస్కి వెళ్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఎనర్జీలో కూడా ఎన్నో పాలసీలు తెచ్చారు. రాబోయే రోజుల్లో రేటు కూడా పెంచమని చెప్పారు. మొన్న పెరిగిన రేటు కూడా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి చేసిన పాపాల వల్ల మన రేటు పెరగడం జరిగింది. ఈ రోజున అన్ని రంగాల్లో కూడా పేదవాడు జీవన పరిమాణాలు పెంచాలి, వాళ్ళు సుఖంగా ఉండాలన్న లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నారు. రేపటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం పర్యటన కూడా 3 రోజుల పాటు ఉంది. ప్రతి ఒక పైలట్ ప్రాజెక్ట్గా సౌర విద్యుత్తుని వాడే విధంగా గ్రామాలని అభివృద్ధి చేసే దిశగా, అంటే సోలార్ ఎనర్జీని ఇప్పుడు రకరకాల సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది, సోలార్ ఉంటుంది, హైడ్రో మనకి విండ్ పవర్ ఉంది, హైడ్రోల్ ఉంది, అన్ని రకరకాలు ఉన్నాయి. అన్నీ కూడా నూతనమైనటువంటి టెక్నాలజీతో రకరకాల ఇన్వెస్ట్మెంట్ తెస్తాము. దాంట్లో కూడా మనం కూడా వాడుకుంటూ అది అంటే గ్రామస్తులకు కూడా ఉపయోగపడే విధంగా ఈ సోలార్ కాలనీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా రేపటి 3 రోజులు వస్తూ ఉన్నారు. అట్లా నూతన నూతన విధి విధానాలు నేర్చుకోవడానికి ప్లస్ పెట్టుబడులు రాబట్టడం కోసం కూడా దావోస్ కూడా రేపు 19 నుంచి 24 తారీఖు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఒక బంగారు భవిష్యత్తుకి పునాది వేయడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారిని తెలియజేస్తూ ఉన్నారు.
అంటే సార్, అంటే ఈ మధ్య కాలంలో మంత్రులకు సంబంధించినటువంటి పిఎల్ మీద ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి.
సార్, రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం.
దీని మీద
మంత్రులకు సంబంధించినటువంటి పిఎల్ మీద ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి.
Personal secretary PS.
ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా కూడా మిమ్మల్నే టార్గెట్ చేస్తుంది. ఈరోజు హైదరాబాద్లో జరిగింది మీరే అని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తారు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
రాసేవాళ్ళు ఏదైనా రాస్తూ ఉంటారు. దాంట్లో ఇప్పుడు ఏమైనా రాసి ఉంటే దాంట్లో ఏమైనా ఉందా, దాంట్లో ఏముందా, దాని గురించి నేను I don't want comment. But దానికి అక్కడ ఏం తప్పు జరుగుతుంది తప్పు అని చెప్పాలి తప్ప తప్పు అక్కడ ఏం జరిగినట్టు కూడా ఏం రాసి కూడా లేదు. ఎవరి లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు రాస్తూ ఉంటారు, వాళ్ళకి నచ్చకపోతే రాసి ఉంటారు తప్ప దాంట్లో మన లైఫ్ స్టైల్ మన లైఫ్ దాంట్లో తప్ప ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని కానీ, లేకపోతే వ్యక్తిగతంగా మాకు చెడ్డ పేరు వచ్చే పని కానీ, మా వాళ్ళకి వచ్చే పని కూడా ఇప్పుడు మేము చేయం కాబట్టి దాని గురించి ఆలోచన లేదు. మా ఆలోచనలో ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, ఇక్కడ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా బాగుండాలా, రెండు అనుసంధానంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా తప్పు జరగదు, జరగనీయం అంతే.
Sir, మదనపల్లిలో రెవెన్యూ కార్యాలయ దగ్ధం కేసులో ఫైల్ ఎంతవరకు వచ్చింది సార్?
Thank you. అది అయిపోయింది కదా, మొన్న ఇచ్చాం కదా విషయం
ఎంతవరకు వచ్చింది సార్?
చెప్పానుగా, అయిపోయింది. Thank you. Coffee తాగాలండి.